Hello friends, welcome to Rajya's kitchen. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? కట్టె పొంగలి. అదేనండి, దసరాలోని ఎక్కువ అమ్మవారికి నైవేద్యం పెడతారు ఇది. అలాగే మనకి ధనుర్మాసంలోని తప్పకుండా విష్ణు ఆలయంలో ఈ ప్రసాదం ఇస్తారు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంత రుచికరమైన ఈ కట్టు పొంగలి మన ఇంట్లో ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పావు గ్లాసు బియ్యం తీసుకుని కొద్దిగా దోరగా వేపుకోవాలి. ఇలాగ బియ్యం వేగాక ఆ బియ్యాన్ని పక్కన పెట్టుకుని ఆ పావు గ్లాసుకి సగం పెసరపప్పు తీసుకుని అది కూడా వేపుకోవాలి. ఇలాగ పెసరపప్పు వేపుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకుని మనం గ్లాసుకి 4 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలండి. లాస్ట్లో చాలకపోతే కొద్ది నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ 4 గ్లాసులు నీళ్ళు తీసుకున్న తర్వాత ఆల్రెడీ ఏపి ఉంచుకున్న పెసరపప్పు బియ్యం వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మీకు చాలలేదు వాటర్ అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఎప్పుడూ మన రొటీన్గా ఇడ్లీ, చపాతీ, అట్టు బదులు అప్పుడప్పుడు ఇలాగా కట్టు పొంగల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు మనం యాడ్ చేసుకోవాలి. అయితే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఒక టిఫినే అనుకున్నప్పుడు దానికి మనం ఇలాంటి టిఫిన్స్ యాడ్ చేసుకుంటే వెరైటీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఆల్రెడీ చూడండి అదంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇది ఉట్టి నెయ్యితో తాలింపు పెట్టుకుంటేనే బాగుంటుందండి. నెయ్యి మీరు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇలాగా నెయ్యి వేసుకుని నెయ్యి కొద్ది బాగా మరిగాక ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు ఇవి మనం ముందు వేసుకోవాలి. ఇవి వేసుకుని అలా వేగుతున్నప్పుడు, ఈ తాలింపు వేగుతున్నప్పుడు మనకి ఇప్పుడు దీంట్లోని జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత నచ్చితే అంత జీడిపప్పు యాడ్ చేసుకుని తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మిరియాల పొడి. దీంట్లో మిరియాల పొడి ఫ్లేవరే చాలా స్పెషల్ అండి. మిరియాలు కచ్చాబిచ్చా దంచుకుని దీంట్లో వేసుకోవాలి. ఇలా మిరియాలు వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుని మనం ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలాగా వేపుకుంటూ ఉండాలి. తాలింపు కొద్దిగా వేగాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆల్రెడీ పొంగలి రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పొంగల్లోకి ఈ తాలింపుని వేసుకోవాలి. ఇలాగ తాలింపు అంతా పొంగల్లోకి వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. అయితే మీరు కలుపుకున్నప్పుడు ఒకవేళ మీకు నెయ్యి చాలలేదు అనిపిస్తే కొద్ది నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. అంతేనండి, ఈజీగా కట్టి పొంగలి రెడీ. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి కొబ్బరి పచ్చడి కానీ అల్లం చట్నీ కానీ యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి.
ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు చేస్తే మన ఇడ్లీ దోశతో పాటు ఇది కూడా చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈజీ ప్రాసెస్లో కట్టు పొంగలి రెడీ. మీరు కూడా ట్రై చేసి comment బాక్స్లో ఎలాగొచ్చిందో నాకు చెప్పండి.